రేయ్, ఎవడ్రా నువ్వు?
నేనేరా సర్వాని.
రేయ్
ఎందుకురా కొట్టావు కరణ్?
రేయ్, వాడు నన్ను కరణ్ అని ఎప్పుడు పిలవలేదు. ఎప్పుడు పిలిచినా బోండా అని పిలిచేవాడు.
బోండా నేనేరా సర్వా, నమ్మురా.
రే, మేమిద్దరం ఎప్పుడు ఇక్కడికి వచ్చిందే లేదు. వాడికి ట్రైన్ శబ్దం వింటే భయం, తల తిరిగి పడిపోతాడు. చెప్పరా, ఎవరా నువ్వు? రేయ్, యాప్ చేయకురా. రేయ్ లేరా, రేయ్ లేరా.
Feeling better? ఇటు. నేను ఇతని పాత రిపోర్ట్స్ అన్ని చూశాను. He's in highly fragile mental state. Sir, ఒక ఆమ్నేషియా పేషెంట్ దగ్గర ఇది గుర్తుందా అది గుర్తుందా అని ప్రెషర్ చేయకండి. చిన్నప్పుడు తనకి ట్రైన్ శబ్దం వింటే భయం వేస్తుందంటే ఇప్పుడు అది మర్చిపోయి ఉండొచ్చు. మీరెందుకు గుర్తు చేస్తున్నారు?
ఎలా డాక్టర్, వాళ్ళలో ఉన్న స్కిల్స్?
కరణ్, ఒక నిమిషం.
బీ ట్వెల్వ్ తీసుకో.
Sister juice.
Karan, నీ ప్రాబ్లం ఏంటి?
అక్క
నాకు తెలుసక్క, నేను సర్వతో క్లోజ్గా ఉండడం తనకు నచ్చట్లేదు.
సంజన, నేను అందుకని అనట్లేదు. తను నిజమైన సర్వ అయితే నేనే సంతోషిస్తాను. వాడు పక్క ఫ్రాడ్ అక్క.
కరణ్, నువ్వు మా కుటుంబం గురించి ఆలోచిస్తున్నావని నాకు తెలుసు.
అది
తన సర్వ కాదని నీ అనుమానం. కానీ తను వచ్చిన తర్వాతే అమ్మ నాన్న కొంచెం సంతోషంగా ఉన్నారు.
అక్క
దాన్ని చెడగొట్టొద్దు.
అక్క.
నా గురించి అసలు ఏం అడగవా?
నువ్వెందుకు ఇంకా పెళ్లి చేసుకోలేదు?
యాక్చువల్లీ నాకు చాలా ప్రపోజల్స్ వచ్చాయి. నేను ఒక మట్టి బుర్ర కోసం వెయిట్ చేస్తున్నా. ఈ నీళ్లలో ఎప్పుడైనా నువ్వు నా గురించి ఆలోచించావా?
అవును, ఈ ఎస్టేట్ అంతా మా నాన్నదేనా?
అవును,
ఎన్ని ఎకరాలు ఉంటుంది?
ఒక వెయ్యి ఎకరాలు ఉండొచ్చు.
వెయ్యి ఎకరాలు? అమ్మో. ఇక్కడ ఎకరం ఎంత ఉంది?
నేనేమైనా నీకు రియల్ ఎస్టేట్ బ్రోకర్లా కనిపిస్తున్నానా?
లేదు సంజన, ఊరికే.
బండాపు.
ఎందుకు?
ఆపరా.
సంజన,
ఆపమని చెప్తున్నాను కదా.
సంజన,
కరణ్ చెప్పింది కరెక్టే.
సంజన, సంజన, ఒక్క నిమిషం ఆగు. సంజన, ఎందుకంత కోపం? కరణ్ ఏం చెప్పాడు?
నువ్వు సర్వ కాదని.
నువ్వు నమ్ముతున్నావా?
అవును, సర్వ అయితే ఇంత దూరంగా నిలబడి మాట్లాడు మరి.
ఇప్పుడు
ముందు కౌగిలించుకుని తర్వాతే మాట్లాడతాడు.
ఈ పదిహేను సంవత్సరాలు నేను చూడకపోతానా, నీతో మాట్లాడకపోతానా, నువ్వు నన్ను కౌగిలించుకోకపోతావా అని ఎంత ఏడ్చానో తెలుసా?
ఇప్పుడు చెప్పు, నేను సర్వానే కదా?
నువ్వు చెప్పేది నేను ఒప్పుకుంటాను. నాకు కూడా ఆ డౌట్ వచ్చింది. కానీ వాళ్ళిద్దరి డిఎన్ఏ టెస్ట్ రిజల్ట్ పాజిటివ్ అని వచ్చింది. దీనికన్నా మనకి ఇంకేం ఎవిడెన్స్ కావాలి?
Thank you for your support.
నిన్న కొట్టేసినది మొన్న కొట్టేసినది. ఏమైందన్నా?
అంతా టీనేజ్ ప్రాబ్లం రా. కాలేజీకి వెళ్లే వయసులో మోకాళ్ల నొప్పులు ఇవన్నీ కామన్ కదా.
ఏంటి ముసలిది దాస్తుంది? దయ్యాన్ని చూసినట్టు చూస్తుంది. ఏంటే ముసలిది? ఇవో ఈడు శర్వ కాదు, ఓసి ముసల్దానా, ఇన్ని రోజులుగా ఇదే రాస్తున్నావా? నువ్వేమన్నా వైజయంతి ఐపీఎస్ అనుకుంటున్నావా నిజాన్ని నిరూపించడానికి? చాలా కష్టపడి రాసుంటావు కదా. చూడు పాపా, ఇంకోసారి నా ముందు స్కూల్ పిల్లలా పలక పట్టుకుని కనిపించావు అనుకో, ఈ వీల్ చైర్ అనాథ అయిపోతుంది. అర్థమైందా? నే తిడతా తిడతా ఉన్నా, అది కొడతా కొడతా ఉంటే. నమస్తే సార్, బాగున్నారా సార్? అర్జెంట్గా రమ్మన్నారు, దేని గురించి సార్?
ఊటీకి వచ్చాను, అలాగే నిన్ను చూద్దామని.
ఓ
రే రే రే, మరీ అంత నటించకరా, రా పైన కూర్చో.
అలవాట్లు పొరపాటుగా కూర్చున్నా. నాన్న కొనిచ్చారు సార్.
కొడుకు తిరిగి వచ్చిన సంతోషంలో ఓవర్గా కేర్ తీసుకుంటున్నాడా?
ఎక్కడ సార్, ఫుడ్ మన ఊర్లో లేదు సార్. మందేసి ఎన్ని రోజులు అయిందో.
తీసుకో, మర్యాద.
వద్దు సార్,
రెండు వారాలుగా ఫోన్ చేస్తున్నాను, తీయట్లేదు. అంత బిజీయా?
అర్థం చేసుకోకుండా మాట్లాడతారేంటి సార్? ఇక్కడ ఒక్కొక్కరి దగ్గర ఒక్కోలా నటించాల్సి వస్తుంది. ఇప్పుడే నమ్మడం మొదలుపెట్టారు.
అబ్బా,
ఈలోగా తొందరపడితే ఎలా సార్?
నేను తొందరపడుతున్నానా? ఒక్కొక్కరి దగ్గర ఒక్కోలా నటించడం నీకేమైనా కొత్త?
సార్ అది వదిలేండి సార్. కేసు నుండి పేరు తీసేసానని చెప్పారు కదా సార్. మా వాళ్ళేమో తీరేదని చెప్తున్నారు సార్.
నీ పని నువ్వు బాగానే చూసుకుంటున్నావు. నేను చెప్పింది ఏమైంది?
అంత కరెక్ట్గా జరుగుతుంది సార్. అందరూ నమ్మడం మొదలుపెట్టారు. ఇప్పుడు కొడితే కోటి అరకోటి కన్నా ఎక్కువ దొరకవు సార్. ఆ డబ్బుతో ఈ కాలంలో ఏం చేయగలం? జ్ఞానమూర్తికి ఒకే ఒక్క కూతురు ఉంది సార్. తనకి పెళ్ళయ్యేదాకా కొంచెం ఆగుదాం. పెళ్ళి అయిపోయింది అనుకోండి, మొత్తం ఆస్తి అంతా నాకే. అందులో ఫిఫ్టీ ఫిఫ్టీ తీసుకుందాం సార్.
నిన్ను నమ్మడానికి వీల్లేదు. నువ్వో దొంగ. మీ వాళ్ళలో ఒక్కడిని చూసి నువ్వే పెళ్లి చేసి పంపొచ్చు కదా, పని త్వరగా పూర్తవుతుంది, మొత్తం ఆస్తి నీకే దక్కుతుంది. నన్నెందుకు వెయిట్ చేయమంటున్నావు?
సార్ టైం అయింది సార్. నాన్నతో కలిసి పార్టీ ఆఫీస్కి వెళ్ళాలి. ఏం కంగారు పడకండి, కొంచెం ఓపిక పట్టండి, అంతా వర్కౌట్ అవుతుంది సార్. వస్తాను సార్.
హలో, ఈ ప్లాన్ బీసీ ఇవన్నీ వద్దు. మెట్టుపాళయం ఇన్స్పెక్టర్ నీ విషయంలో చాలా ఆత్రంగా ఉన్నాడు. నీ జాతకం మొత్తం ఇందులో ఉంది. ఇది తన చేతికిస్తే నమిలేస్తాడు.
భోంచేద్దాం రండి నాన్న.
వద్దమ్మా, మనసు బాగోలేదు.
ఎక్కడికి వెళ్తున్నావు?
నాన్న డిన్నర్కి పిలుద్దామని.
నాన్న అప్సెట్గా ఉన్నారు, రానని చెప్పారు.
నేను పిలిస్తా వస్తారులే.
నేను పిలిస్తేనే రాలేదు.
ఇలా పిలిస్తే ఎవరు వస్తారు? నువ్వు పో, నేను తీసుకొస్తా. నాన్న భోంచేద్దాం రండి.
ఆకలిగా లేదురా.
ఏం నాన్న, మనసులో ఏదైనా బాధ ఉంటే ఎవరితోనైనా షేర్ చేసుకోవాలి, అప్పుడే తగ్గుతుంది. ఏంటి ప్రాబ్లం చెప్పండి.
ఏం లేదు, నువ్వు వెళ్ళు.
ఒక కొడుక్కి తండ్రి మో చూస్తేనే తెలిసిపోతుంది ఏదో ప్రాబ్లం ఉంది. నేను మీ కొడుకునే కదా, చెప్పండి.
అంతా మన ప్రజల గురించి. వాళ్ళు ఉండేదే కొండ మీద, కానీ జీవితాలన్నీ పాతాళంలో. రేపు కోర్టు తీర్పు వేరేలా వచ్చి కాంపన్సేషన్ కింద కొంత డబ్బు చేతులు పెట్టి పొమ్మంటే కుక్కకి రొట్టె ముక్క విసిరినట్టే. ఎక్కడికైనా వెళ్ళి బతకండ్రని పంపించేస్తే వాళ్ళకి బతకడం తెలీదు శర్వ. చేపకి ఎరేసి నేల మీద పడేసినట్టు అవుతుంది. నేను తప్పకుండా వాళ్ళని కాపాడతానన్న నమ్మకంతో ఉన్నారు. రేపేదైనా జరిగితే నేను ప్రాణాలతో ఉండను శర్వ.
ఆపండి నాన్న, ఇప్పుడు ఎందుకంత పెద్ద మాటలు? ఇప్పుడేంటి, ఆ రిసార్ట్ ఈ ఊర్లోకి రాకూడదు. ఆ భూమి ఎలాగైనా ప్రజలకి చెందాలి, అంతేగా. వదిలేండి, నేను చూసుకుంటాను. ఇంతకంటే పెద్ద క్రిమినల్స్ని గోవాలో చూసా. మీరండి, భోజనానికి వెళ్దాం.
వద్దు, నువ్వు పో, వెళ్ళు.